నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మనకి వేసవి వచ్చేస్తుంది కదండి. ఈ సమయంలో కొన్ని పాదుల్ని తీసేసుకుని మనం కొత్త పాదులు పెట్టుకుంటే వేసవి కాలం అండి చెట్లు పెరగవండి. మనం ఈ సమయంలో ఇప్పుడు మనం ఫిబ్రవరిలోకి వచ్చేసాం కదండి. ఇప్పుడు పాదులు పెట్టుకుంటే ఈ ఫిబ్రవరి నెలంతా మనకే పూతకే పూత సమయం వరకు పెరుగుతుందండి. తర్వాత మార్చి నెలకే మనకే కాయలు అయితే స్టార్ట్ అవుతాయి. ఈ సమయంలో పెట్టుకుంటే వేసవి కాలంలో కూడా కొన్ని కాయల్ని కోసుకోవచ్చు. మండుటేసం కాలంలో మొక్కలు పెంచటం కష్టం, అవి పెరిగి కాయలు కాయటం కూడా కష్టమేనండి. అందుకే నేనైతే ఉన్న పాదుల్ని చాలా వరకు అయిపోయిన తీసేసుకుని తర్వాత మనం వాటి స్థానంలో కొత్త మొక్కల్ని వేసుకుందాం. మరెందుకు ఆలస్యం, మరి వచ్చేయండి చూసేద్దాం. మన కూరకి కోసుకున్న కాకరకాయలండి ఒక మూడు రోజులు ఎండనిస్తే మనం పాదులు పెట్టుకోవటానికే ఉపయోగపడతాయి. కాకరకాయలు ఇప్పుడు వేసేయచ్చండి. అలానే బెండ మొక్కలు కూడా వేసేయచ్చు. తర్వాత మనం ఇవి నేను కొన్న కాకర గింజలండి, ఇలా ఉన్నాయి. అలానే తెల్ల కాకర గింజలు కూడా కొన్నాను. ఇవి వీటికి ఒకదానికొకటి పోటీగా మనం మొక్కలైతే వేసేద్దాం. బీర గింజలు ఇవ్వండి, బీరపాదుకి ప్యాకెట్లు తీసుకున్నాను. అలానే మనం ఇవి కూడా వేసేసుకుందాం. ఇవి వేసే ముందు మనకి మన తోటలో ఉన్న కొన్ని పాదుల్ని తీసేద్దామండి. ఇవండి క్యాప్సికమ్ కొన్ని విత్తనాలు ఈ మందార చెట్టులో వేస్తున్నానండి. విత్తనాలు వచ్చాక మనం నార్లు అయితే నాటుకుందాం. ఇగోండి ఇలా వేసేసుకుని వాటర్ అయితే వేసేద్దాం. ఈ మట్టి అంతా ఇప్పుడు లోతుకి వెళ్ళిపోయింది కదా, ఇక్కడ మనం కొన్ని పాదులను అయితే తీసేద్దామండి. తీసేసి కొత్త పాదులను అయితే వేద్దాము. ముందుగా మనం ఇదంతా కూడా ఒబ్బడి చేసుకుని, అంటే ఇందులో కొంచెం సిమెంట్ అది పడింది కదండి, తీసేసుకుని మనం కంపోస్ట్ వేద్దామండి ముందు. ఆ తర్వాత మట్టి వేద్దాం. ముందు కంపోస్ట్ వేసి దీంట్లో తర్వాత మట్టి వేసామనుకోండి, ఏ మొక్క వేయటానికైనా ఉపయోగపడుతుంది. మనం నేను క్యాబేజీతో చేసిన కంపోస్ట్ ఉంది కదండి, చాలా వరకు అయిపోయిందండి. దాన్ని ఒక లేరు వేసి తర్వాత మట్టి వేస్తాను. ఈ ముందుగా ఈ పాదులను అయితే తీసేద్దామండి. అయిపోయి అన్నీ కూడా లాగేసుకోవచ్చు. మనం ఇవన్నీ ఉంచటం వలనండి కొన్ని పాదులు బాగున్నాయి, పెరగట్లేదండి.
మనం వీటిని తీసేద్దాం. అలానే ఈ కుండీ అండి, అప్పుడు కట్టేటప్పుడు ఈ దీంతో కట్టాం కదండి, ఇందులో వేసిన నీళ్లు వేసినట్టే బయటకు వచ్చేస్తున్నాయండి. ఇలా రావటం వలన ఇందులో ఏ మొక్క వేసినా మనకే పూత కాత రావట్లేదండి. ఉదయానికి సాయంకాలానికి ఓడిపోవటం, ఉదయానికి లెగటం ఇలాగే జరుగుతుంది. ఇప్పుడు నేను ఈ కుండీని ఖాళీ చేసి మట్టి అంతా తీసేసి ఈ కుండీకి కాస్త రిపేర్ అయితే చేస్తానండి. అందుకే ఈ పాదుల్ని ఇక్కడ ఇప్పుడు మనం తీసేద్దాం. దొండపాదు చూసారా ఎలాగుందో? దొండపాదుని కాయలు అయితే ఉన్నాయండి. చాలా ఇరుగ్గా ఉందండి ఇక్కడ మీకు చూపిస్తూ కాయలు కొయ్యాలి అంటేని. చూసారా ఎలా ఉన్నాయో కాయలు, పొట్లకాయలండి. గాలికి ఈ నిమ్మ చెట్టుకి తగిలింది. చాలా బాగుంది కదా. పొట్లకాయలు ఇంకా కాస్తున్నాయి కదండి. పొట్లపాదు అయితే తీయను, కానీ ఇవి మాత్రమండి. ఈ తీగి ఈ కర్రలో ఎప్పుడో కట్టామండి. ఇవి మనం తీసేద్దాం, వీటితో పని లేదు మనకే. ఈ పందిరి వెయ్యక ముందు ఇది సపోర్టుగా ఉండటానికే ఇలా కట్టానండి. ముట్టుకుంటే ఊడిపోయేటట్టున్నాయి ఇవి. ఈ పందిరి వేసే ముందు ఇది ఒట్టిగలుగా పందిరి వేశానండి. వేసిన కానించి ఇది ఇలానే ఉండిపోయింది. ఈ కర్రలు మాత్రం చాలా చిరాగ్గా ఉన్నాయి, తీసేసుకుందాం. అలానే ఈ తీగలన్నీ కూడా మనకి ఎండిపోయినవి తీసేసుకుందాం. తీసేసుకుని ఇందులో మనం కాస్తంత విత్తనాలు అయితే వేసుకుంటే చక్కగా వచ్చేస్తాయి మొక్కలు. చూసారా, క్యాబేజీతో చేసిన మన కంపోస్ట్ ఎంత బాగా అయ్యిందో చూడండి. ఎంత చక్కగా వాసన లేకుండా పురుగులు లేకుండా ఎంత చక్కటి కంపోస్టు. క్యాబేజీని ముక్కలు ముక్కల కింద తరిగేసానండి. చక్కగా ఎండలో వేసానండి, ఎండబెట్టానండి. దాన్ని మ కాస్త మట్టి కలిపి కొన్ని ఉల్లిపాయ మూట కూడా దొరికింది.
ఈ రెండు కలిపేసి ఇలా ఒక బస్తాలోకి ఎత్తి ఉంచానండి. అప్పుడప్పుడు కాస్త నీళ్ళు వేశాను, అంతే. ఎంత చక్కగా అయిపోయింది చూసారా. ఈ మూట అండి నేను ఇసగలాగా అయ్యేలాగా ఉంచుతాను అని చెప్పానండి, కానీ ఎందుకోనండి ఇలా వేస్తేనే మంచి రిజల్ట్ అయితే వస్తుంది, అందుకే వేసేసా. ఇదిగోనండి ఈ కుండీకండి నేను ఒక అరమూట క్యాబేజీ తుక్కైతే వేసానండి. కంపోస్టు వేసి నిన్న నేను వేపపిండి వేశాను కదండి వీడియోలో చూపిస్తూను. వేపపిండి తర్వాత మనం కాస్త మట్టి వేసి ఈ క్యాబేజీ తుక్కు కంపోస్ట్ వేసానండి. కన్నుంచి కడకే ఇలా శుభ్రం అయితే చేసేసాను. చీకటి పడిపోయింది, మొత్తం తాళ్ళన్నీ తీసేసానండి. ఇక బీరపాదు కూడా తీసేసాను, కొత్త పాదులు పెట్టుకుందామని. నేను ఇప్పుడు ఇందులో వంకాయలను చూసారా ఇలా కట్టకట్టేశాను. ఇప్పుడు మనం ఎన్ని రకాల పాదులన్నా పెట్టుకోవచ్చండి. మనం పసుపు తీసేసిన మట్టి వేశానండి. ఇదిగోనండి ఆ పసుపులో మనకి కొమ్ములు ఉంటూనే ఉంటాయి చూసారా, అందుకే మనకి పసుపు మొక్కలు వస్తూనే ఉంటాయి. పసుపు మట్టి మనకి ఇందులో రెండు బస్తాలు పట్టిందండి వేసింది. నిన్న నేను ఒక ఇటుక వరుస వేశాను కదా, ఇది మనం ఇటుక వరుస వేసినందుకు మనకి రెండు బస్తాలు పట్టింది, ఇంకా ఖాళీగానే ఉందండి. మనం ఇప్పుడు కొన్ని పాదులు వేసేద్దాం, ఎందుకంటే పచ్చిగా ఉంది కదా ఇది మనకి వే చేసింది. మనం ఎక్కువ వేసామనుకోండి ఇబ్బంది పడుతుంది, మనీ ఇటుకి కదిలిందంటే ఇబ్బంది. ఇప్పుడు మొక్కలు పెట్టేసుకుందామండి. పెట్టేసుకున్నాక తర్వాత మనకి మొక్కలు వచ్చాక కాస్తంత మట్టి వేస్తే బాగుంటుంది. నేను ఇందులో కాకరపాదు, బీరపాదు పెడతానండి. అలానే మనం ఇంకా ఏమేమో పాదులు ఉన్నాయో అవన్నీ కూడా పెట్టుకోవచ్చు. ప్రస్తుతానికైతే మాత్రం నేను ఈ రెండు పెడుతున్నాను. ఇలా ఎట్టి మనం ఒక తాడు కట్టుకొని పైన పైకి పందిరికి అందించేస్తామేనండి. ఇలా వేసేయటమే, మనీ దీనికి గుచ్చాలి చెయ్యాలి అన్నది ఏమీ లేదండి. ఇలా అంతే వేసేసి వాటర్ ఇచ్చేస్తాను. ఇలా మనం కాకరని ఇప్పుడు వేసేసుకున్నాం అనుకోండి, ఏమి లేదండి, ఇలా వేసేయటం, తర్వాత మనం ఇలా కప్పేయటం, వాటర్ వేసుకోవటం. అలానే మనం బీర గింజలు ఉన్నాయి కదండి, ఇవి కూడా వేద్దామండి. మాకు కోతులు కదండి, విత్తనాలకి కాయ ఉంచినా ఉంచమండి, కోసుకెళ్ళిపోతాయి. అందుకే నేను ఎప్పటికప్పుడు ఇలా ప్యాకెట్లే తెచ్చుకుని వేసుకుంటూ ఉంటాను. మనం ఏమి ఉంచిన బీరకాయలు అయితే ఉంచమండి, అది మాత్రం పక్కాగా కోసుకెళ్ళిపోతాయి. బీరకాయలు అంటే వాటికి చాలా ఇష్టం, వాటితో మరి తప్పదండి.
ఇలా ఇలా అన్నీ వేసేసుకున్నాను. ఇంతే. చూసారు కదా వేసవి కాలంలో మనం ఏమేమి మొక్కలు వేసుకోవచ్చో. ఇప్పుడు వేస్తే వేసవి కాలంలో చక్కగా కాపు అయితే వస్తుందండి. అందుకే నేను ఇప్పుడు అన్నీ నాటుకుంటున్నాను. బెండగింజలు కూడానండి మనం రావటానికి సుమారు మనకి నెల పడుతుంది కాపు అయితే రావటానికి. ఇప్పుడు వేసుకున్న మనకి బీర, బెండ ఇలాంటివి మనం ఎప్పుడు వేసుకోవచ్చండి. ఒక మూడు నెలలకు ఒకసారి వీటిని మారుస్తూ ఉండాలి. నేనైతే ఇప్పుడు వేస్తున్నానండి. వేసవికాలం వచ్చేసరికి మనకి ఎలాంటి మొక్క అయినా కొంచెం డల్ అవుతుంది కదండి. ఇప్పుడు పెంచుకుంటే వేసవిలో మొక్కలు మనకి కూరగాయలు తీసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా అందుతుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. మా చుట్టుపట్టు చిన్నారులందరికీ bye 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 bye. చూసారా మందారం, ఇది రెండు రోజులు ఉంటుందండి. ఎంత బాగుందో కదా.